Praise the lord. సర్వకృపానిధియు మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము డిసెంబర్ 21 శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని యొక్క నిత్యమైన కృప మీకును మీ కుటుంబములకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ కూడా క్షేమముగా ఉన్నారా? క్రిస్మస్ దగ్గర పడుతుంది గనక అందరూ చక్కగా సంతోషముగా ఆనందముగా కుటుంబమంతయు కూడా దేవుని యందు సంతోషిస్తున్నారా? దేవుని పిల్లలుగా ఆయన జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకోవడం మనకెంతో ఆశీర్వాదం. చక్కగా క్రిస్మస్ అనగానే బంధువులు, స్నేహితులు, కుటుంబీకులు అందరూ కలిసి చక్కగా సంతోషించేటువంటి శుభదినం. ఆ దినమున చక్కగా దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి దేవుని నామాన్ని ఘనపరిచి దైవజనుల ఉపదేశాలు వింటూ చక్కగా ఇంటికొచ్చి కుటుంబమంతయు కూడా సంతోషదాయకముగా గడిపేటువంటి శుభదినం. అందరూ కూడా ప్రభువునందు ఎల్లప్పుడూ సంతోషముగా ఉండాలని దైవజనునిగా నా ప్రార్థన. అయితే దేవుని పిల్లలుగా మనమే కాదు గాని ఎంతోమంది బీదలు, దరిద్రులు, విధవరాండ్రు, ఎవరూ లేనటువంటి ఒంటరివారు అనేక మంది ఉన్నారు. అట్టి వారి ఎడల కూడా మనము కనికరము చూపి ఈ యొక్క క్రిస్మస్ సందర్భముగా వారికి కూడా మనము సహాయపడేవారముగా, మనకు కలిగిన దానిలోనే కొంత వారికి సహాయము చేస్తూ ప్రభువుని స్తుతించేవారముగా ఉండడం ఎంతైనా ఆశీర్వాదం. బీదలను కనికరించువాడు ధన్యుడు అని వాక్యం బోధిస్తుంది. కనుక మన కుటుంబాలలో ఎంతో ఘనముగా మనం ఎన్ని చేసుకున్నా అది మన సొంతం. కానీ దేవుని ప్రజలుగా మనం ఇతరులకు చేయడం అనేది ఆశీర్వాదకరం. అట్టి రీతిగా ప్రతి బిడ్డను పరిశుద్ధాత్మ దేవుడు నడిపించునుగాక. ఆమేన్. రండి, నేడు దేవుని వాక్యాన్ని చదువుకుందాం.
కీర్తన గ్రంథము 38వ కీర్తన 13వ చరణం. చెవిటివాడనైనట్టు నేను వినకయున్నాను, మూగవాడనైనట్టు నోరు తెరచుట మానితిని. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారకుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినమున మీ లేఖనముల ద్వారా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి, మీ సన్నిధి తోడుగా ఉంచండి. కుటుంబాలకు క్షేమాన్నివ్వండి, కుటుంబాలలో నెమ్మదిని, శాంతిని, సమాధానమును అనుగ్రహించండి. బిడ్డలు ఆత్మీయముగా ఎదుగునట్లుగా వర్ధిల్ల చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, లోకములో ఎక్కడ చూచినా ఏదో ఒక అలజడి, ఏదో ఒక పరిస్థితులను మనము చూస్తున్నాం. అపవాది లోకాన్ని అరణ్యముగా మార్చివేశాడు. నెమ్మది లేకుండా, శాంతి లేకుండా, సమాధానము లేకుండా, ఆరోగ్యముగా లేకోకుండా ప్రజల జీవితాలను వాడు పాడు చేస్తున్నాడు. అయితే దేవుని పిల్లలుగా దేవుని వాక్యాన్ని వింటూ జ్ఞానము కలిగిన వారమై దేవుని సన్నిధిలో నడుచుట అది ఎంతో భాగ్యం. దావీదు భక్తుడు 38వ కీర్తన 13వ చరణములో, నేను చెవిటివాడనైనట్టు వినకయున్నాను, మూగవాడనైనట్టు మాట్లాడకయున్నాను అంటాడు. కొన్ని పర్యాయాలు మనము ఇలా ఉండడమే మనకు ఆశీర్వాదకరం. సౌలును సమూయేలు చేత దేవుడు ఆశీర్వదింపచేశాడు. అయితే సౌలును కొందరు తిరస్కరించి ఎంతో భయంకరంగా మాట్లాడినప్పుడు సౌలు కూడా ఈ రీతి చెవిటివాడిగానే ఉన్నాడు. సమూయేలు మొదటి గ్రంథము 10వ అధ్యాయము 27వ వచనం. పనికి మాలిన వారు కొందరు ఈ మనుష్యుడు మనలను ఎలాగు రక్షింపగలడని చెప్పుకొనుచు అతన్ని నిర్లక్ష్యము చేసి అతనికి కానుకలు తీసుకుని రాకుండా అతడు చెవిటివాడైనట్లు ఊరకుండెను.
దేవుని లేఖనములో కొందరు పనికి మాలిన వారు ఇతడు మనల్ని ఎలాగూ ఎలతాడు అని చెప్పి కానుకలు తీసుకురాకుండా ఉన్నారట. వారు మాట్లాడే మాటలు చెవిని పడుతున్నా ఏమాత్రము కూడా సౌలు కలత చెందలేదు, ఏమాత్రము కూడా భయపడలేదు, ఏమాత్రము కూడా దిగులు చెందలేదు. అయితే ఒక రోజున సౌలును దేవుడు హెచ్చించి ఆయన కలగజేసినటువంటి రక్షణను వారు కన్నులారా చూచినప్పుడు చాలామంది అలాగున ప్రవర్తించిన వారిని చంపాలి అనుకున్నారు. అప్పుడు సౌలు, వద్దు, ఈరోజు ప్రభువు మనకు రక్షణ కలగజేశాడు అని చెప్పి ఆయన ఊరుకున్నాడు. చాలాసార్లు మన చేత మేలు పొందిన వారే, ఒకప్పుడు మన ఎడల ఎంతో ఆత్మీయత కలిగిన వారే ఎంతగానో మనల్ని దూషిస్తూ ఉంటారు. కారణమేమిటి అంటే వారి గుణం అది. అందుకే వారిని పనికి మాలిన వారు అని సంబోధించాడు. మన చేత మేలు పొంది మన చేత ఎంతగానో వాళ్ళు నడిపించబడి బలపరచబడి చివరికి ఏదైనా ఒక్క విషయంలో వాళ్ళకు కొంచెం నొప్పి తగిలితే వెంటనే మనల్ని వాళ్ళు దూషిస్తారు. అయితే మనం చెవిటివారుగా ఉన్నట్లుగా ఆ మాటలు వినకోకుండా ఉండడం అనేది నేర్చుకోవాలి. ఆ మాటలు మన చెవిని పెట్టుకుంటే మన హృదయము కూడా కల్మషమవుతుంది. ఆ మాటలను బట్టి బాధపడడం, వారి మీద అసూయ పెరగడం, లేక ద్వేషం పెరగడం, కోపం పెరగడం, ఇలాంటివన్నీ కూడా మనలో అపవాది కలుగజేస్తాడు. అందుకే ఆ మాటలను పెడచెవిన పెడితే, అవి లోపలికి వెళ్లకుండా ఆపివేస్తే, వాటిని గూర్చిన తలంపు మనలో లేకపోతే మన పరిశుద్ధతను మనము కాపాడుకున్న వారమవుతాం. నోరు తెరిచి మాట్లాడకుండా మూగవాడనైనట్టున్నాను అన్నాడు దావీదు. నిజమే, కొన్ని పర్యాయాలు మౌనము ఎంతో శ్రేష్టం. ఎందుకంటే మనల్ని దూషించిన వారిని దూషించకుండా, నిందించిన వారిని నిందించకుండా, మనల్ని తోలనాడిన వారిని తోలనాడకుండా, మన మీద చాడీలు చెప్పిన వారిని గూర్చి మనం విమర్శించకుండా మనము మౌనముగా ఉండడం అనేది గొప్ప ధన్యత.
అది నీ యొక్క సంస్కారాన్ని తెలియజేస్తూ ఉంది, నీ జ్ఞానాన్ని బయటపెడుతుంది. చాలామంది ఊరకనే రేగి నోటితో మాట్లాడి వాళ్ళకున్న బుద్ధిహీనతను బయటపెట్టుకుంటారు. అది బుద్ధిహీనుల లక్షణం. దేవుని పిల్లలుగా మిమ్ములను ఇతరులను నిందించినా, ఇతరులు ఒకవేళ మీ మీద నిందలు మోపినా, మిమ్ములను గూర్చి కాని మాటలు పలుకుతున్నా మీరు సంతోషించండి అని చెప్పి యేసు ప్రభువారు మత్తయి సువార్త 5వ అధ్యాయములో కొండ మీద ప్రసంగం చేస్తున్నప్పుడు ఆయన తన ఎదురుగా ఉన్న వారితో ఈ మాటలు చెప్పాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 11, 12 వచనములు. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. ఇది ఈ రోజున మనకు మాత్రమే జరిగింది కాదు. మనకు ముందుగా ఉన్న మన యొక్క పితరులలో ఉన్న ప్రవక్తలకు కూడా వాళ్ళు ఇలాగే చేశారు. పరలోకమందు మనకు ఫలముంది, అది అధికమవ్వాలి అంటే మనము మౌనముగా ఉండుట ఎంతో శ్రేష్టం. అపవాది మనలను రెచ్చగొడతాడు. నేనెందుకు మౌనంగా ఉండాలి? నేనేమైనా చేతగాని వాణ్ణా? లేక నాకేమో నోరు లేదా? నేను ఇంటలేదా అని. అయితే ప్రభువు బొచ్చు కత్తిరించువాని ఎదుట మౌనిగా గొర్రెపిల్లవలే ఉన్నాడు అని లేఖనం చూస్తున్నాము కదా. దేవుని పిల్లలుగా ఆయన ఎందుకు మౌనంగా ఉన్నాడు? చేతగాకనా? మాట్లాడలేకనా? మాటలు వినపడకనా? కాదు గదా. సమయం వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుడే దానికి పరిష్కారం చూపుతాడని, సమయం వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుడే ఆ యొక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకుని న్యాయము చేస్తాడని. కనుక దేవుని పిల్లలుగా మనం మౌనముగా ఉండడం చేతగాని తనము కాదు, వినపడనట్టు ఉండడము అది మన బలహీనత కాదు. దేవునిని బట్టి మనము తగ్గించుకోవడం, మనుషులు చూచినా చూడకపోయినా నిన్ను ప్రభువు చూస్తున్నాడు అని గుర్తుపెట్టుకుని ప్రభువు పైన నీ విశ్వసించి నీ యొక్క కార్యములన్నీ కూడా ఆయనకు అప్పగిస్తే నిన్ను ఆశీర్వాదకరముగా నిలిపి నీ జీవితాన్ని ఎంతో మహోన్నతముగా తీర్చిదిద్దుతాడు. కనుక దేవుని పిల్లలుగా అట్టి రీతిగా తీర్చిదిద్దబడుటకై ప్రభువు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడా పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినం విన్న వాక్యమును బట్టి మీకు విధేయులమై లోబడి వాక్యానుసారముగా మమ్ములను మేము తగ్గించుకొని మా జీవితాలు ఆశీర్వాదకరముగా ఉండునట్లుగా మీ చేతుల్లో పెట్టడానికి సహాయం చేయండి. ప్రతి కుటుంబమును దీవించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడైన ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకు తోడయుండి మనలను నడిపించునుగాక. ఆమేన్.